So Jain friends, welcome to my channel. నేను మీ Ravinder CRPFని. సో ఈరోజు టాపిక్ వచ్చేసి డాక్యుమెంటేషన్ గురించి అండి. సో నిన్న ఎవరైతే first day PET PST qualify అయ్యారో వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ అండి. ఎవరైతే not qualify అయ్యారో వాళ్ళు మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకు ఆల్రెడీ మరొక నోటిఫికేషన్ రెడీగా ఉందండి. SSC GD సంబంధించి ఆన్లైన్ కూడా అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. సో దయచేసి ఆన్లైన్ చేసుకోండి. సో మళ్ళీ ప్రయత్నం చేయండి. ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తే అన్నిసార్లు చేస్తూనే ఉండాలండి. ఎందుకంటే ఏదో ఒక రూపంలో మనకు దేవుడు అనేది ఒక జాబ్ అనేది కనకరించి పెట్టే రాసి పెట్టే ఉంటాడు. సో నిరుత్సాహపడకుండా బాధపడకుండా ప్రయత్నాన్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే డాక్యుమెంటేషన్ సంబంధించిన అండి. సో మనకు ఆల్రెడీ ఎగ్జామినేషన్ సెంటర్లో, ఆల్ ఎగ్జామినేషన్ సెంటర్లో ఏ సెంటర్ అయినా సరే ఈ డాక్యుమెంటేషన్ సంబంధించి పోస్టర్ అనేది బయట ఇవ్వడం జరిగింది. మనకు ఈ పోస్టర్ అనేది ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ సెంటర్లో బయట పెట్టడం జరిగింది. సో ఎందుకు పెట్టారంటే order of documents in sequence అండి. ఈ ఆర్డర్లో మీరు డాక్యుమెంటేషన్ పెట్టుకోవాలి, ఎందుకంటే మీకు చెక్ చేయడానికి మాకు వీలుగా ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క మనిషికి వాళ్ళు చెప్పాలంటే కష్టం కాబట్టి సో ఈ విధంగా పోస్టర్ ఇవ్వడం జరిగింది మనకు. ఓకేనా, చూడండి ఒకసారి దీంట్లో ఏమేమి అడిగారు. Aadhaar card and PAN card, driving licence ఇవ్వడం జరిగిందండి. సో ఈ మూడిట్లో ఏది ఉన్నా ఓకే అండి. ఓకేనా, ఇది అఫీషియల్ డాక్యుమెంటేషన్ పోస్టర్ అంటే నేను ఏదో క్రియేట్ చేసింది కాదు. సో ఎవరైతే స్టూడెంట్స్ వెళ్ళారో వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. ఓకేనా, ఓకే, ఈ Aadhaar card, PAN card, driving licence ఈ మూడిట్లో ఏది ఉన్నా ఓకే అండి. మూడు ఉంటే ఇంకా మంచిది, తీసుకెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే 10th class mark sheet memo అండి, లాంగ్ మెమో. సో అది ఒరిజినల్ తీసుకెళ్ళాలండి కంపల్సరీ. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి అంటే annexure 8 is if applicable అని ఇవ్వడం జరిగింది. సో అనెక్సర్ సర్టిఫికేట్ సంబంధించిన వీడియో చేయడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్లో 2 వీడియోస్ ఉన్నాయండి. సో దయచేసి చూడండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి SC ST OBC certificate అండి, కంపల్సరీ. క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే మళ్ళీ EWS కూడా కావాలండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అడగడం ఏంటంటే డొమిసైల్ అండి. నేను చెప్పాను కదా డొమిసైల్ రెసిడెన్స్ సర్టిఫికేట్ కంపల్సరీ అవసరం అని. సో దయచేసి ఎవరైతే తీసుకోలేరో వాళ్ళు తీసుకోండి. ఈ Certificates అన్ని లేటెస్ట్ 6 months ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు అఫీషియల్గా ఒక సర్టిఫికేట్ సంబంధించి చార్ట్ ఇవ్వడం జరిగింది. ఆ చార్ట్ కూడా నేను పోస్ట్లో మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ రూపంలో పెట్టడం జరిగింది. దాంట్లో చూడండి, డేట్ ఇవ్వడం జరిగింది 2023 నుంచి 24 మధ్యలోనే ఉండాలని చెప్పేసి. చాలామంది 21, 22లో పాత క్యాస్ట్ సర్టిఫికేట్లు ఉన్నాయి, రెసిడెన్స్ Certificates ఉన్నాయి అని అడగడం జరిగింది. వాళ్ళు ఒకసారి చూడండి, దాంట్లో డేట్ కూడా ఇవ్వడం జరిగింది. సో లేటెస్ట్ 6 months ఉంటే ఇంకా మంచిదండి. సో దీంతో పాటు మనకు దగ్గర ఇంకా మన స్పోర్ట్స్ సంబంధించిన కానీ NCC సంబంధించిన కానీ సర్టిఫికేట్ ఉంటే తీసుకెళ్ళండి. ఫొటోస్ 10 తీసుకెళ్ళండి. ఇంకోటి ఏంటంటే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఉంటే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి. డిగ్రీకి సంబంధించి ఉంటే డిగ్రీ కూడా తీసుకెళ్ళండి. ఎందుకంటే మన అప్లికేషన్లో చాలామంది ఇంటర్ అని లేకపోతే హయ్యర్ సెకండరీ అని చెప్పేసి హయ్యర్ డిగ్రీ అని చెప్పేసి పెట్టడం జరుగుతుంది. చాలామంది పెట్టారు. దానికోసం వాళ్ళ అప్లికేషన్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ అప్లికేషన్లో ఏది ఉంటే అది అడుగుతారు. 10th class మేము మ్యాండేటరీ, దాంతోపాటు ఎక్స్ట్రా ఉంది తీసుకెళ్ళి వాళ్ళు చూసుకొని మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు, వాళ్ళు తీసుకోరు. ఓకేనా. దాంతోపాటు 4 సెట్ జిరాక్స్ కంపల్సరీ అండి. ఒక సెట్ పైన అటెస్టెడ్ చేసుకోండి అండ్ పెన్ పెన్సిల్ రైజర్ తీసుకెళ్ళండి. సో నేను ఆల్రెడీ ఫుల్ డీటెయిల్గా వీడియో కూడా చేయడం జరిగింది, ఒకసారి చూడండి. జైన్ ఫ్రెండ్స్, అందరికీ ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. ఓకేనా, ఆల్ the best.